Jagtial జిల్లా సారంగాపూర్ మండలం రేచపల్లి గ్రామంలో 34 సంవత్సరాల ఎదురుగట్ల సతీష్ అనే యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం అదే గ్రామానికి చెందిన ఓ యువతిని సతీష్ కొంతకాలంగా ప్రేమ పేరుతో వేధిస్తున్నాడు. ఈ క్రమంలో సదరు యువతికి సంబంధించిన ఫోటోలు విలేజ్ వాట్సాప్ గ్రూపులో సర్క్యులేట్ చేసినట్లుగా సమాచారం. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన యువతి బంధువులు శనివారం రాత్రి సతీష్ పై కర్రలతో దాడి చేసి హతమార్చినట్లు తెలుస్తోంది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కాగా ఈ హత్యకు దారితీసిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
అది వాళ్ళందరూ
వాళ్ళు వచ్చిన వాళ్ళే ప్రెస్ మీటింగ్ చేసుకోండి. వాళ్ళు వస్తుంది కదా.
నీ పేరేం పేరు?
నా పేరు రాజు అండి, ఎదురుగట్ల రాజు.
కొంచెం గట్టిగా చెప్పు. హ్మ్.
నాపరి కాంత, నాపరి కాంత వినండి.
హ్మ్.
అమ్మా, రాత్రి నేను కూడా లేను ఇంటికాడ, నా బిడ్డ లేదు. ఇక వాడు ఇంట్లో వండుకున్నాడు, పోయిండ్రట. కారపొడి కలిసి నలుగురు కలిసి చంపేశారు. దాని పేరు గంగజల.
హ్మ్.
గంగజలను ఇంకొకని పేరు అర్థమవుతలేదు. నలుగురు.
దేనికోసం చంపారు? ఏమన్నా పాత పగలు ఉన్నాయా వీళ్ళకి?
అది ఇంతకుముందు దాని బిడ్డ 3 నెలలు ఇక్కడ మా ఇంటికాడ ఉండిపోయింది.
హ్మ్.
ఉండిపోయిన తర్వాత ఇంకో అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడు వాడు. అమ్మాయిని తీసుకొచ్చుకున్న వాళ్ళే ఇది ఏం చేసింది అమ్మాయి, ఇది కూడా పోయింది. ఇది సతీష్ వాళ్ళ ఫోన్ తీసుకుపోయింది ఆమె, ఫోన్ పోయినామె.
హ్మ్.
దీని ఫోటో దాని ఫోటో పెట్టి ఇది చేసింది. ఆహా, నా బిడ్డను మళ్ళీ గిట్ల చేస్తావా అని వాళ్ళు హింస పెట్టుకొని ఈ పని చేసారు వాళ్ళు.
ఎవరు మీది?
రేష్పిల్ మరి.
నీ పేరేం పేరు?
నా పేరు ఎదురుగట్ల రాజు,
ఏమైతాడు సతీష్?
కొడుకు.